హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, చందు ఫామ్ నుంచి మాట్లాడుతున్నాను. ఇవి వచ్చేసి ప్యూర్"z" black one day Kadaknath chicks అండి. అంటే ఒకరోజు పిల్లలు. ఇవన్నీ కూడా మనం 500 చిక్స్ అండి మొత్తం. ఈ 500 కోడి పిల్లలు కూడా మన నెల్లూరు అయితే పంపించడం జరిగింది. ఈ ఫార్మర్ వచ్చేసి మన దగ్గర థర్డ్ టైం అయితే మనకు ఆర్డర్ చేశారండి. ఫస్ట్ అయితే మనం మీకు ఒకసారి 45 డేస్ చిక్స్ అయితే ఈయన తీసుకున్నారు. తర్వాత అలాగే ఎగ్ లేయింగ్ పర్పస్ కావాలండి, పెద్దవి కావాలని చూస్తానని చెప్పి ఒక కేజీ బర్డ్స్ అడిగితే కూడా మనం ఒక 50 బర్డ్స్ అయితే పంపించడం జరిగింది. ఇంకా తర్వాత నేను చెప్పాను, వన్ డే చిక్స్ తీసుకోండి మీకు చాలా బాగుంటుంది అంటే ఒక 500 పిల్లలు అయితే మన దగ్గర ఆర్డర్ చేశారు. మీరు చూడొచ్చు క్వాలిటీ అయితే మీరు చూడొచ్చు, ప్యూర్"z" black. అది కూడా మనం మంచిగా క్వాలిటీ ఉన్న పిల్లలు మాత్రమే మనం ఇవ్వడం జరుగుతుంది. ఎవరికి కూడా క్వాలిటీ పరంగా మనం గంపల్లో పంపించడం కూడా జరుగుతుంది. పెద్దవి కూడా చూశారు, 45 డేస్ చిక్స్ ఇచ్చినప్పుడు కూడా మనం గంపల్లో, ఎందుకంటే పిల్లలు నలగకూడదు అనే ఉద్దేశంతో క్వాలిటీగానే పంపించాలి ఏ కస్టమర్ పంపించినా అనే ఉద్దేశంతోనే మనం ఏంటంటే అంతా కూడా ప్యాకింగ్ కానించి పిల్ల కానించి మనీ విషయంలో కూడా అంతా క్వాలిటీగానే ఉంటుందండి. Chandu farms అంటే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, మనం జెన్యున్గా ఉంటాం, ఎటువంటి ఏ విషయంలో కూడా మీకు ఇబ్బంది ఉండదు. అలాగే మీకు ఫర్దర్గా ఏ వ్యాక్సిన్స్ కావాలన్నా అన్నీ కూడా నేను చెప్పడం జరుగుతుంది. కొంతమంది ఏంటంటే మళ్ళీ ఒకసారి వ్యాక్సిన్ వేసిన తర్వాత వన్ డే తీసుకుంటే మళ్ళీ వాళ్ళే కాల్ చేయాలి కంపల్సరీ. ఎందుకంటే నాకు మీలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి మీరు కాల్ చేయండి కంపల్సరీ, నేను అటెంప్ట్ చేస్తాను. అటెంప్ట్ చేసి మీకు అన్నీ చెప్తాను ఇబ్బంది లేకుండా. అయితే టయానికి వ్యాక్సిన్స్ అయితే కంపల్సరీ వాడాలండి. డిసీజ్ రాకూడదు, మనం ఎక్కువ కాలం ఉండాలంటే మటుకి కంపల్సరీ వ్యాక్సిన్స్ అయితే యూజ్ చేయాలి మీరందరూ కూడా. ఇంకోటి ఏంటంటే 50 100 అవుతే మీరు డే ఓల్డ్ కన్నా కూడా 45 డేస్ తీసుకోవడం బెటరు. ఒకవేళ లేదు అంటే కనుక మనం పంపించడం అయితే జరుగుతుంది. మీకు ఏ ఒక్కరోజు పిల్లల కానించి 45 డేస్ వరకు మనం ఏ పిల్లలైనా మీకు ఏ రకంగా పిల్లలు కావాల్సిన కూడా అన్నీ కూడా మనం సప్లై చేయడం జరుగుతుంది.
అదే. అయ్యా ఎక్కువ ఉంటే ఏం కాదు.
అలాగే ఇంకోటి ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే మీ దగ్గర మీ ప్రాంతాన్ని బట్టి ఒకవేళ అసీల్ బాగుంటుందా, కడకనాథ్ బాగుంటుందా, సోనాలి బాగుంటుందా, ఏది బాగుంటుంది అనేది మీరే చూసుకోండి. దాన్ని బట్టి మీరు బ్రీడ్ని ఎంచుకోండి, నేను అది పంపిస్తాను ఫ్రెండ్స్. అలాగే మెడికల్ పరంగా కానీ మీకు పిల్లలు అమ్మడానికి ఎట్లాంటి విధమైన కావాలన్నా కూడా మనం అంతా చెప్పడం జరుగుతుంది.
ఖాళీ బాక్స్, ఖాళీ.
అలాగే మన ఛానల్ ఇంకా మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం ఎవరికైనా కూడా రావాలనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. స్క్రీన్ పైన నా నెంబర్ పెడతాను, చూసి మీరు కాల్ చేయొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ప్రతిదీ కూడా మనం పూర్తిగా చెప్పడం జరుగుతుంది. ట్రైన్లో ఎలా ట్రాన్స్పోర్ట్ చేస్తాం మనం, ఏంటి, మీరు ఎలా వెళ్ళాలి, అన్నీ కూడా నేను ఫర్దర్గా మీకు అన్నీ చెప్తాను. ఎట్లా ఏంటి అని అడుగుతున్నారు. ఇంకోటి ఏంటంటే నేను పెట్టే పిల్లలన్నీ కూడా మీకు నా ఫామ్లో కాకుండా మీకు ఏంటంటే ఫార్మర్కి ఏ అయితే పంపిస్తున్నానో ఆ పిల్లలు ఎందుకు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే మీకు కూడా ఎలా వెళ్తున్నాయి, క్వాలిటీ ఎలా ఉంది అనేది మీరు చూస్తారని చెప్పి మనం పెట్టడం జరుగుతుంది. మన దగ్గర ఒకసారి తీసుకున్న తర్వాత రెండోసారి కస్టమర్ కంపల్సరీ పర్చేజ్ చేస్తారండి. ఎందుకంటే మనం క్వాలిటీకి ఇచ్చినప్పుడు కంపల్సరీ వాళ్ళ దూరంగా 10 మంది రావాలని ఆలోచిస్తాం కానీ అప్పుడుతో ఆగిపోవాలని ఎవరు ఆలోచించరు. ఆ రకంగా మనం చేస్తాం కనుక మీకు అంతా కూడా నేను ఫార్మర్కి ఏ అయితే పంపిస్తున్నానో అయ్యే పిల్లలు పెట్టడం జరుగుతుంది. ప్రతి వీడియోలో నా వీడియోస్ గమనించవచ్చు మీకు.
మీకు ఇంకా ఏమైనా ఫర్దర్గా మీకు ఏమైనా కావాలన్నా కూడా మనం 50 చిక్స్ కాడి నుంచి 1 డే కానీ 1 మంత్ కానీ మనం అన్నీ ఇవ్వడం జరుగుతుంది. Okay friends, thank you.